హోలీ పండుగ రంగులలో మునిగిపోయిన ప్రేమ కథ. ప్రతి సంవత్సరం వసంత ఋతువులో దేశమంతటా ఎంతో ఉత్సాహంగా జరుపుకునే హోలీ పండుగ వెనుక ఒక అద్భుతమైన కథ ఉంది. హోలీ పండుగ కేవలం రంగుల పండుగ మాత్రమే కాదు, ఇది నెగ్గి వెలిగే ధర్మం, ప్రేమ, ఐక్యత, భక్తి, విజయాన్ని సూచించే ఒక గొప్ప పండుగ. హిరణ్యకశిపుడి కథ. చాలా సంవత్సరాల క్రితం హిరణ్యకశిపుడు అనే రాక్షస రాజు భూమిపై రాజ్యాధికారం చెలాయించేవాడు. అతనికి అసాధారణమైన శక్తి కలిగి ఉండేది. దేవతలను కూడా గెలవగలిగిన శక్తిని పొందటానికి అతను కఠోర తపస్సు చేశాడు. ఆ తపస్సుకు ఫలితంగా బ్రహ్మదేవుడు అతనికి ఒక వరం ఇచ్చాడు. ఆయనను ఎవరూ చంపలేరు. రాత్రి కాని పగలు కాని, లోపల కాని బయట కాని, భూమిపై కాని గగనంలో కాని, ఏ ఆయుధంతోనూ కాని ఎవ్వరూ అతనిని హతమార్చలేరు. ఈ వరంతో గర్వపడిపోయిన హిరణ్యకశిపుడు తనను దేవుడిగా భావించమని అందరినీ శాసించాడు. అయితే అతని తనయుడు ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణువును మాత్రమే నమస్కరించేవాడు. ఇది హిరణ్యకశిపుడికి అసహ్యంగా అనిపించింది. హోలిక దగ్ధం. హిరణ్యకశిపుడు తన కొడుకును శిక్షించేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కాని ప్రహ్లాదుడు ఎప్పుడూ భగవంతునిపై తన భక్తిని కోల్పోలేదు. చివరికి హిరణ్యకశిపుడు తన చెల్లెలు హోలిక సహాయంతో ప్రహ్లాదుడిని చంపాలని నిర్ణయించుకున్నాడు. హోలికకు ఒక ప్రత్యేకమైన చీర ఉండేది. అది ధరించినంతకాలం ఆమెకు అగ్ని ఏమీ చేయదు. హోలిక ఆ చీరను ధరించి ప్రహ్లాదుడిని తన ఒడిలో పెట్టుకుని అగ్నిలో కూర్చుండిపోయింది. అయితే భగవంతుని ఆశీర్వాదంతో గాలి ఆ చీరను ప్రహ్లాదునిపై వేసింది. ఫలితంగా హోలిక దగ్ధమైపోయింది. కాని ప్రహ్లాదుడు సజీవంగా బయటపడ్డాడు. ఈ సంఘటనను స్మరించుకోవటానికి ప్రజలు ప్రతి సంవత్సరం హోలీ పండుగను జరుపుకుంటారు. కృష్ణుడి రంగుల హోలీ. ఇంకా ఒక కథ ప్రకారం శ్రీకృష్ణుడు మరియు రాధా మధ్య ప్రేమకు గుర్తుగా హోలీ పండుగ వేడుకలు ప్రాచుర్యంలోకి వచ్చాయి. చిన్నప్పుడు కృష్ణుడు నీలిరంగు ఉండేవాడు, అయితే రాధ తెల్లగా ఉండేది. కృష్ణుడు తల్లి యశోదను తన రంగుపై బాధపడుతూ అడిగాడు, నేను నలుపుగా ఉన్నాను, రాధా మాత్రం తెల్లగా ఉంది. ఇది న్యాయమా? దీనికి యశోద చమత్కారంగా సమాధానం ఇచ్చింది, నీవు రాధకు రంగులు అద్దు. కృష్ణుడు తన స్నేహితులతో కలిసి రాధ మరియు గోపికలపై రంగులు చల్లాడు. అప్పటినుంచి ప్రతి సంవత్సరం ప్రజలు రంగులు చల్లుకుంటూ ప్రేమను, సంతోషాన్ని పంచుకుంటున్నారు. నేటి హోలీ. నేటి రోజుల్లో హోలీ పండుగ ప్రపంచవ్యాప్తంగా ఉల్లాసంగా జరుపుకుంటారు. ప్రజలు రంగులు చల్లుకోవడం, పాటలు పాడటం, నృత్యం చేయడం, ప్రత్యేక వంటకాలను తయారు చేయడం చేస్తారు. ముఖ్యంగా గుజియా, ఠండాయ్, పకోడీ, మలాయి పూరి వంటి రుచికరమైన భోజనాలు హోలీలో ప్రధాన ఆకర్షణగా ఉంటాయి. హోలీ సందేశం.
హోలీ పండుగ మనకు ఒక గొప్ప సందేశం ఇస్తుంది. ధర్మం ఎప్పుడూ అధర్మంపై విజయం సాధిస్తుంది. ప్రేమకు ఏవైనా భేదాలు ఉండవు. ఒకరిపై ఒకరు ద్వేషాన్ని వదిలిపెట్టి ఐక్యతతో జీవించాలి. జీవితాన్ని రంగులతో నింపుకోవాలి. ఈ హోలీ మీ జీవితాలను ప్రేమ, సంతోషం, ఐక్యత, విజయాలతో నింపాలి. హ్యాపీ హోలీ!